అధ్యక్షులు గౌరవనీయులు భూమన్న గారికి, పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారి నామినేషన్ దాఖలు సమయంలో వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారికి, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మనందరికీ అభిమాన పాత్రుడు రాజ్యసభ సభ్యులు, నాకు కూడా అత్యంత సన్నిహితుడైనటువంటి గౌరవనీయులు పెద్దలు లక్ష్మణ్ గారు, మీకు మాకు అందరికీ చిర పరిచితులు. ఐదు సంవత్సరాలు వెన్నంటే ఉండి మీ వంటే నేనున్నా, మీ బాగోగులు నాకు వదిలేయండి, బ్రహ్మాండంగా మీరు కుటుంబాలు ఉండాలని చెప్పి ఆహర్నిశలు మన కోసం పాటుపడ్డటువంటి గౌరవనీయులు ఈరోజు నామినేషన్ వేసినటువంటి అరవింద్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి పల్లె గంగారెడ్డి గారు, అదేవిధంగా యువకులు జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు దినేష్ గారికి, అదేవిధంగా జగిత్యాల పార్టీ అధ్యక్షులు సత్యనారాయణరావు గారికి, సోదరిమణి ఇండియా కూటమని చెప్పి వారి అప్రతిష్ట పాలు చేయాలని చెప్పేసి అనుకుంటున్న సందర్భంలో మనమందరం కూడా ఏకతాటిగా నిలబడాలి, ఏకం కావాలి. భారతీయ జనతా పార్టీ కోసం మనకున్నది ఇరవై రోజులే కాబట్టి ఆరు నిమిషాలు కష్టపడి మళ్ళీ మూడోసారి ఖచ్చితంగా మోడీ గారిని గెలిపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి చెప్తా ఉన్నా. అదేవిధంగా మొన్ననే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆచరణకు యోగ్యంగాని హామీలు ఇస్తూ ప్రచారంలో విపరీతమైనటువంటి హైప్ పెంచుతూ ప్రజలను నమ్మించి మోసగించి దగా చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ రోజు ఖచ్చితంగా తిప్పి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు నిజామాబాద్ జిల్లాకు వచ్చినప్పుడు మాట్లాడారు. ఏమని? పసుపు బోర్డు గురించి మాట్లాడారు. కానీ మేము అనుకున్నాం ఏంటంటే వంద రోజులు టైం ఇచ్చి ఆరు గ్యారంటీ కార్డులు, గ్యారంటీ హామీలు నెరవేరుస్తామని చెప్పినప్పటికీ వంద రోజులు కాలపరిమితి అయినప్పటికీ వాళ్ళకి టైం ఇద్దాం, సమయం ఇద్దామని చెప్పేసి మేము ఎక్కడ మాట్లాడలేము. ముఖ్యమంత్రి గారు పసుపు బోర్డు గురించి మాట్లాడే కంటే ముందు వారిచ్చిన వాగ్దానాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉండే, మా జిల్లా ప్రజానీకానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉండే. రైతులకు రెండు లక్షల రుణం మాఫీ ఎందుకు కాలేదు? రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఎందుకు ఇవ్వలేదు? వరికి ఐదు వందల బోనస్ ఎందుకు ఇవ్వలేదు? అదేవిధంగా పెద్ద మనుషులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎందుకు ఇవ్వలేదు? విద్యార్థులకు అండగా ఉంటాం, దండగా ఉంటామని చెప్పి ఐదు లక్షల రూపాయలు కార్డు ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేదు? మరి అదేవిధంగా అదేవిధంగా ఇవన్నీ చెప్పిన తర్వాత పసుపు బోర్డు గురించి మాట్లాడాల్సిన అవసరం ఉండే. పసుపు బోర్డు గురించి ఏడు నియోజకవర్గ ప్రజలు వచ్చారు కాబట్టి నేను ఒక విషయం చెప్తున్నా. పసుపు బోర్డు వచ్చింది, గెజిట్ అయిపోయింది, పార్లమెంట్ కూడా ఖచ్చితంగా అప్రూవల్ తీసుకున్నది. పసుపు బోర్డు గురించి కాంగ్రెస్ ప్రతి రైతన్న దగ్గర, ప్రతి రైతు దగ్గర జీవో కాపీ మీ దగ్గర ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు జీవోను చూశానని చెప్పారు, కానీ వారిని ఎవరో మిస్గైడ్ చేశారు. అవన్నీ దయచేసి నమ్మకండి, అవన్నీ కూడా ఉట్టుట్టి మాటలే. పసుపు బోర్డు వచ్చింది, ఈ రోజు పంతొమ్మిది నుంచి ఇరవై వేలు క్వింటా క్వింటాల్కి పసుపు ధర వస్తుంది అంటే దానికి కారణం గౌరవనీయులు అరవింద్ గారు అని చెప్పి చెప్తా ఉన్నా. మళ్ళీ మనకి ఇలాంటి పనులు కావాలంటే ఖచ్చితంగా అరవింద్ గారిని గెలిపించుకోవాలి, ఖచ్చితంగా కమల పువ్వుకు ఓటేయాలి. ఈ రోజు నుంచి విశ్రమించకుండా ప్రతి ఇంటింటికి తిరగండి, ప్రతి ఒక్క మనిషిని కలగండి. ఖచ్చితంగా గతంలో వచ్చిన దానికంటే ఇంకా మెజార్టీ తీసుకొద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి గౌరవనీయులు అరవింద్ గారికి, మరి అదేవిధంగా మా భూమన్న గారికి అవకాశం ఇచ్చినందుకు భూమన్న గారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.